Hi friends, welcome to our channel. ఈరోజు మీకు నేను అతి తక్కువ పెట్టుబడితో చేసి masala business చూపిస్తానండి. ఎందుకంటే ఎవరైతే ladies ఇంటి దగ్గర ఉండి బయటికి వెళ్ళి జాబ్ చేసుకోవడానికి ఉండదో వాళ్ళు ఇంటి దగ్గర ఇవి చేసుకుని చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న షాప్స్కి వెళ్ళి ఈ షీట్స్ వేస్తే కనీసం షీట్కి వచ్చి 7 లేదా 8 రూపీస్ మిగులుతాయండి. అలా మనం 5 లేదా 6 షాప్స్కి వేస్తే కనీసం షాప్కి వచ్చి 10 షీట్స్ తీసుకున్న కనీసం డైలీ 200 వస్తాయండి. దీనిలో లాస్ అయితే ఏమీ ఉండదు. తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారం. ఈరోజు మీకు jeera గురించి చెప్తానండి. ఇది కేజీ వచ్చి 3.80 ఉంది. ఇవి ప్యాకెట్స్కి వచ్చి 4 గ్రామ్స్ వేయాలండి. ఇవి 4x4 covers. Video నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇవి డైలీ ఒక రకం మీకు వీడియో పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే ఇలా క్యాండిల్తో కాల్చండి. చాలా జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఇది తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారం కదా. మన వ్యాపారం ఎలా ఉందో చూసుకుని అప్పుడు నెమ్మదిగా మన మిషన్ తీసుకోవచ్చు. ఇవి షీట్కి వచ్చి 10 ప్యాకెట్స్ పిన్ చేయాలండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
సమానంగా పెట్టుకుని క్లాత్ ఇది.